హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 2025లో ఈ రాసుల వారికి శని సాడే సతి నుంచి విముక్తి, వీళ్ళు వేచి ఉండాలి. కర్మల అనుసారం ఫలితాలను ఇచ్చేవాడు శని. ఈ ఏడాది మొత్తం కుంభరాశిలోనే సంచరిస్తాడు శనిదేవుడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత శని తన సొంత రాశిలోకి ప్రయాణిస్తున్నాడు. త్వరలో కుంభరాశిలో తిరోగమన దిశలో ప్రయాణిస్తాడు. అయితే శని వ్యతిరేక దిశలో కదలడం వల్ల కొన్ని రాసుల వారికి కష్ట సమయాన్ని తెచ్చిపెడుతుందని చెబుతారు. కష్టాలు భరించాల్సి వస్తుంది. శని ప్రభావంతో వారి జీవితంలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. వీరికి శని సాడే సతి నుంచి విముక్తి. చెడు పనులు చేస్తే కష్టాలు, మంచి పనులు చేస్తే దాతృత్వ కార్యక్రమాలు చేసేవారికి శుభ ఫలితాలను శనిదేవుడు ఇస్తాడు. అందుకే శనిని న్యాయదేవుడిగా పిలుస్తారు. శని ఒక రాశి చక్రంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. శని ఉంటున్న రాశికి ముందు వెనక ఉన్న రాశులపై అర్ధాష్టమ శని అంటే ఏలినాటి శని, ఈ రెండు ప్రభావాలు కూడా ఉంటాయి. శని మహాదశ, సాడేసతి, దయ్యా అనేవి శని ప్రత్యేక దశలు. 2025వ సంవత్సరంలో శని తన రాశి చక్రాన్ని మారుస్తాడు. మే 2025 తర్వాత శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. శని తన రాశిని మార్చుకోవడం వల్ల 2025వ సంవత్సరంలో శని సాడే సతి ప్రభావం మకర రాశి నుంచి ముగుస్తుంది. అంటే మకర రాశి వారికి ఏలినాటి శని అనేది ముగుస్తుందన్నమాట. మీనరాశిలో శని సంచారం జరుగుతున్న సమయంలో మకర రాశి జాతకులు ఏలినాటి శని నుంచి విముక్తి కలుగుతుంది. కుంభరాశిపై శని సాడే సతి ప్రభావం మొదలవుతుంది. దీని ఫలితంగా కుంభరాశి వారు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. 2028 జనవరి 23న శని సాడే సతి పూర్తిగా కుంభరాశి నుంచి తొలగుతుంది. అంటే 2028 వరకు వాళ్ళకి కుంభరాశి వారికి శని సాడే సతి ప్రభావం ఉంటుందన్నమాట. అప్పుడు తొలగిపోతుంది. శని తిరోగమన ప్రభావాలు జూన్ 29 నుంచి శని తిరోగంలో ఉంటాడు. ఇది అన్ని రాశులపైన ప్రభావం చూపుతుంది. ఏ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుడికి ఇష్టమైన పదార్థాలు దానం చేయడం మంచిది. అస్సలు అహంకారం ప్రదర్శించకూడదు. ఎవరి పట్ల దుర్భాషలాడకూడదు. ఇక వృషభ రాశి వారికి శని ప్రభావంతో ఉద్యోగంలో సమస్యలు ఉండొచ్చు. అందువల్ల మీ మాటలను నియంత్రించుకోవాలి. పరుష పదజాలం ఉపయోగించకూడదు. మిథున రాశి వారు శని తిరోగమన సమయంలో మిథున రాశి వారు ఎక్కడైనా డబ్బు పెట్టుబడి పెట్టే ముందు అప్రమత్తంగా ఉండాలి. లావాదేవీలు చాలా జాగ్రత్తగా చేయాలి. కర్కాటక రాశి వారు శని తిరోగమన దశ కర్కాటక రాశి వారికి ఒత్తిడి సమయాన్ని ఇస్తుంది. కష్టపడి పని చేయాలి. కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉంటూ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక సింహరాశి వారికి శని తిరోగమనం కలిసి వస్తుంది. వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది సింహరాశి వారికి. వృశ్చిక రాశి వారికి శని ప్రభావంతో ఆకస్మిక లాభాలు ఉండవచ్చు. అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడం మంచిది. ధనుసు రాశి వారికి ఈ రాశి జాతకుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని చెడు ప్రభావంతో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారికి శని తిరోగమన కాలంలో మకర రాశి జాతకులు కష్టపడి పనిచేయాలి. ఏ పనిని వాయిదా వేయకూడదు. అలా చేయడం వల్ల తర్వాత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఈ రాశి వారి మీద శని సాడే సతి ప్రభావం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అందువల్ల శని కదలిక పట్ల వీరు జాగ్రత్త వహించాలి. కుంభరాశి వారు ఎవరిని వీరు ఒప్పించకూడదు. ఇక మీన రాశి వారికి శని ప్రభావంతో ఉద్యోగంలో బదిలీ అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.